ఇంతే వచ్చేది ఆడ అంతా దీంట్లో పెట్టుకుని ఇంక ఓ ఇప్పుడు కాదు, ఇది మూడేళ్ళు విలేజ్. మేము ఎప్పుడన్నా బంకుకి రాని ట్రాక్టర్ కానీ టూ వీలర్ కానీ మేము పెట్రోల్ చూస్తే తప్పించి మేము కానీ చూడకుంటే గన్ని పైకి లేపితేనే పెట్రోల్ పోతుంది. కిందకుంటే మాత్రము వాళ్ళు ఏం చేస్తారేమో పెట్రోల్ పడేలేదు. రెండు సార్లు మూడు సార్లు పోయేసి రిటర్న్ వచ్చి పెట్రోల్ అయిపోయి తోసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ అడిగితే మాకు సంబంధం లేదు అంటారు. ఆయనకి మేము మేము చూస్తే తప్పించి మిస్టేక్ అయింది అంటారు. కానీ డబ్బులు రిటర్న్ అయ్యారు, పెట్రోల్ పట్టేలేదు సార్ మాకు. ఈ మాత్రం ఐదారు సార్లు జరిగింది. ఎప్పుడన్నా కానీ మాకు డబ్బులు వాపసు ఇవ్వడం లేదు. పెట్రోల్ ఎప్పుడన్నా మేము చూస్తే మాత్రము పైకి లేపినప్పుడు వస్తుంది పెట్రోల్. కింద లోపల పెట్టుకోమంటే పెట్రోల్ పడేలేదు. జరుగుతుంది డీజిల్ అంతే, పెట్రోల్ అంతే. మొబైల్ పాటి నుండి దోసుకొని వచ్చి నేను ఇక్కడ పెట్రోల్ పట్టుకోమని. మళ్ళా సూపర్ పెట్రోల్ అంటారు సార్, అదే ఆ పక్క పోతే ముక్కలు లీటర్ వచ్చేది, లీటర్ కూడా వచ్చేలేదు. దా ఇంతే వచ్చేది పెట్రోల్ దాంట్లో. పవర్ పెట్రోల్ అంటారు రేమని. కరెక్ట్గా ఇరవై కిలోమీటర్లు కూడా వచ్చేలేదు ఆ బంక్ దాంట్లో పడితే. దీంట్లో పడితే కొంచెం దూరం పోతుంది. ఎక్స్ట్రా పవర్ అంటారు, నూరు నూట పదిహేను ఇస్తారు, ముక్కాలు లీటర్ కూడా వచ్చేలేదు దాంట్లో. కానీ లీటర్ మాత్రము లెక్క వచ్చేస్తుంది వాళ్ళకి. అది నూట పదిహేడు నూట పద్దెనిమిది రూపాయలు లీటర్, అది పదిహేడు రూపాయలు తీసుకుంటారు. కానీ ముక్కాలు లీటర్ కూడా రాదు దాంట్లో. పదహైదు ఏళ్ళు కాదు, బంక్ బంకు పెట్టిన ఇదే రూట్ సార్ ఇది. చాలా స్కామ్గా ఉంది.
ఐదు వందల పెట్రోల్ అంటే మేము కూలీ నేలు చేసి పక్కలో ఈ మాదిరి వీళ్ళు మోసం చేస్తున్నారు. పెట్రోల్ బంక్ ప్రతి ఒక్కరికి ఇవే మోసం చేస్తున్నారు వీళ్ళు. దీనికి గురించి న్యాయం చేయండి అన్న.
ఐదు వందల రూపాయలు ఇచ్చినాం మేము.
బాలరాజు నా పేరు. మేమిద్దరు బండిలో వచ్చినాము. బండి నిద్రకు వచ్చేసింది. ఇక్కడికి వచ్చినాము, నేరుగా ఇక్కడికి వచ్చినాము. డబ్బులు అంటే వాళ్ళు కార్డు ఇస్తుంది, వాళ్ళు నూరు రూపాయలకి అయితే ఏమని చెప్పారు పెట్రోల్ వాళ్ళు. ఐదు రూపాయలు మేము మేము చెప్పారు వాళ్ళు. ఐదు రూపాయలు ఫుల్ ట్యాంక్ చేయమన్నా పిల్లోడు. మళ్ళీ ఆ డబ్బులు లెక్క లేకుండా ఉంటే ఐదు రూపాయలు పట్టమని చెప్పినాడు. ఐదు రూపాయలు పట్టిన వెంటనే మాకు డౌట్ వచ్చింది పెట్రోల్. అక్కడ సెంటర్లో బార్ వస్తుంది కదా, ఎనిమిది రూపాయలు పడితేనే బార్ సమానం వచ్చేస్తుంది పెట్రోల్. అంటే ఐదు రూపాయలు పడితే మాకు డౌట్ వచ్చింది. మాకు బండి కూడా స్టార్ట్ చేయలేదు. మేమైతే ఇక్కడ తోయినా బండి ఇక్కడ తోయినాము, క్యాన్ తీసుకున్నామని చెప్పినాము, మా పిల్లలు తీసుకున్నామని చెప్పినాము, చెక్ చేసినాము. ఎంత వచ్చింది సార్ పెట్రోల్? అది నాలుగున్నర లీటర్ వస్తుంది ఐదు రూపాయలకి.
చాలా విధంగా చెప్పినాం సార్ మేము.
అది వాళ్ళే చెప్పినారు, వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళే చెప్పినారు. వాళ్ళు నాలుగున్నర లీటర్ వస్తుంది పెట్రోల్, అది రెండున్నర లీటర్ వచ్చింది సార్ అది ఐదు రూపాయలకి.
మేము మేనేజ్మెంట్ కూడా అడిగినాము, చాలా ఖండించినాము. మేము అడిగినాము.
ఇంక రెండు లీటర్ల పెట్రోల్ అది గ్యామ్లింగ్ అయ్యింది. ఎవరిని అవకాశం వచ్చి చక్కని డబ్బులు లేకుండా ఉండి ఒక నూరు రూపాయలే ఉండి ఎక్కడ అర్జెంటుగా పోతా ఉంటే టక్కున రూపాయలు పట్టుకొని పోతాను మధ్యలో నిలిచిపోతే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది అనేసి కూడా ఒకసారి మీరు.
మా పక్కలో చుట్టుపక్కల.
మాది చిన్ననాయనపల్లి గ్రామము. ఈ రెండు వేల ఒకటిలో ఈ బంక్ స్టార్ట్ అయింది. కనీసం అప్పటి నుంచి ఐదు వందలకు పడితే రెండు వందల యాభై మూడు వందలకు పెట్రోల్ పడుతున్నారు. రెండు వందలకి అంతా మోసాలు జరుగుతున్నాయి. ఇదే అప్పినపల్లి క్రాసు, మాది గంగవరం మండలము, మేలుమై పంచాయతీ. దీన్ని ఏదన్నా తీవ్రంగా ఖండించాలనేసి మేము కోరుతున్నాం.
ఊరు శివనాయనపల్లి గుడికాటికి నూట యాభై రూపాయలు పెట్రోల్ పట్టుకుపోయిండా. పెట్రోల్ చూస్తే ఆటికి అయిపోయింది. ఈడ గుడికాటికి ఈడ ఈడ గుడి ఉంది కదా నల్లముని గుడి అనేసి ఆడికి పోతే నూట యాభై రూపాయలు పెట్రోల్ పట్టుకొని పోతే ఆడ అయిపోయింది. మళ్ళీ ఆడ వాళ్ళు ఎత్తుకొని వస్తే మళ్ళీ పది పదహైదు బండ్లు ఉండే. మళ్ళీ ఎత్తుకొచ్చి పెడితే వాళ్ళ బండ్లు ముందరనే పెడుతుంది నేను బండ్లు. ఏ యార నువ్వు పెట్రోల్ పట్టినది అంటే నువ్వు అరుస్తా ఉంటే కూడా ఎల్లుడిస్తే రా పడతాడు, అప్పుడు పడతాడు.